జై జై వాసవి. ఆర్యవైశ్యులందరికీ ఈరోజు పర్వదినము. దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు నల్లచెరువు వాసవి మాత ఆలయంలో ఉదయము అభిషేకాలు జరిగినాయి. సాయంత్రం అమ్మవారు మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో మనకు గర్భగుడిలో మూల విరాట్ అమ్మవారు దర్శనమిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ శైలపుత్రిగా అమ్మవారు మనకు దర్శనమిస్తున్నారు. అమ్మవారు ఈ పదకొండు రోజుల్లో పదకొండు అవతారాలు ధరిస్తూ వస్తారు. పదకొండు అవతారాల్లో ఒక్కో రోజు ఒక్కో అవతారం ధరిస్తూ ఒక్కో రాక్షసుని సంహారం చేసుకుంటూ వస్తారు. అందులో భాగంగానే ఈరోజు బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారం జరి అమ్మవారు ధరించారు. ఈ అలంకారంలో త్రిపురాంతకుడు అనే రాక్షసుని సంహరించి అమ్మవారు లోకపావనిగా ఆ జనాలందరికీ సంతోషాన్ని భోగభాగ్యాలను ఇచ్చే విధంగా చూస్తున్నారు. బాలా త్రిపుర సుందరీదేవి అంటే తొమ్మిది వయసు తొమ్మిదేండ్ల వయసు గల బాలికగా అమ్మవారు మనకు దర్శనమిస్తున్నారు. ఏదైనా మనం మొదట అనుకునేది ఏమి, బాల్యంలో బాల్యంలో ఏది చేసినా అది ఎట్లుంటుంది, పూర్తిగా ఉంటుంది. పూర్తిగా దానిలో మనము జయించగలుగుతాం. బాల్యంలో ఏది నేర్చుకున్నా సరే అది పూర్తి. ఇప్పుడు మనం అనుకుంటున్నాం చిన్నప్పుడు మా టీచర్ నేర్పించినారు ఈ విధంగా ఉండాలా ఇట్లా చేయాలా అని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే అది పూర్తిగా గుర్తుండిపోతుంది అనమాట. ఆ రూపంలో ఇప్పుడు బాలా త్రిపుర సుందరిగా మనకు అమ్మవారు అవతారం ఇస్తూ మనకు ఏ విధంగా ఉండాలా, ఎలా నడుచుకోవాలా అనే విధానాన్ని తెలియజేశారు. ఈరోజు ఉభయదారులు కరే రవిశంకర్ గారు, కరే రత్నకుమారి గారు, వీరు ఉభయదారులు కాకుండా అందరికీ ఆర్యవైశ్యులందరికీ రాత్రి విందును ఏర్పాటు చేయడం జరిగింది. వీరికి వీరి కుటుంబ సభ్యులందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.
జై బాలా త్రిపుర సుందరి అయి నమః.
నమః.